హాయ్ అండి అందరికీ, welcome to Minnu talks. ఈరోజు టిఫిన్ వచ్చేసి vadalu. ఎంతో tasty గా vadalu మనం చేసుకోవచ్చండి. వీటితో పాటు ఎండాకాలం ఎండలకు బాగా వేడి చేస్తుంది కాబట్టి మనం చివర్లో దహి వడ కూడా చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే నైటే టూ గ్లాసెస్ minapappu ను నానబెట్టి ఉంచుకున్నాను. మార్నింగ్ లేసేసి అందులో నీళ్లు వడపోసి పప్పును గ్రైండ్ చేసుకున్నాను. అందులోనే రెండు వెల్లుల్లి, కొంచెం ఉప్పు, కారం వేసేసాను. కొందరు గ్రైండ్ చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే రుబ్బేటప్పుడే వేసేసాను, ఎందుకంటే మంచిగా మిక్స్ అవుతుందని. మనము పిండిని ఎంత చక్కగా ఫ్లఫ్ చేస్తే vadalu అంత స్మూతీగా వస్తాయి. పిండిని కలపడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా. చాలా బాగా మనం పిండిని ఫ్లఫ్ చేయాలి, స్మూతీగా వస్తుంది. కొందరు సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పిండిలో కొన్ని అటుకులు వేసాను, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవద్దు అనుకుంటే కొంచెం గట్టిగా ఉండాలి కదా పిండి, అందుకే నేను అటుకులు వేసేసాను, పిరికెడు అటుకులు. కొందరు కొన్ని పిరికెడు రైస్ కూడా వేసేసుకోవచ్చు. అంతే, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ ఫ్రై అయ్యాక అందులో తడి అంటించుకుంటా చేయితో, నేనైతే డైరెక్ట్ చేయితోటే వేసేస్తాను. కొందరు వడల మిషన్ యూజ్ చేస్తారు, కొందరు కవర్తో అయినా వేసేసుకోవచ్చు. మనకి బాగా చేయడం వచ్చేస్తే తడి అంటించుకుంటా చేయితోటే వేసేయచ్చు. మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే vadalu కుక్ చేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే పైన మాడినట్టు అవుతుంది, కానీ లోపల అంతా పచ్చిగా ఉంటుంది. సో మనము మీడియం ఫ్లేమ్లోనే వాటిని ఫ్రై చేసేసుకోవాలి, గోల్డిష్ కలర్ వచ్చేలాగా. అంతే, మనకి ఎంతో tasty గా vadalu రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేను ఫైవ్ స్పూన్స్ perugu తీసుకున్నాను. పెరుగుని చక్కగా మనము చిలకాలి, స్పూన్తో అయినా అనొచ్చు, చేయితో అయినా అనొచ్చు. మంచిగా చక్కగా చిలికినాక అందులో కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, నా ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము పెరుగు చారు చేసుకోవడానికి పోపు వేసుకోవాలి. కొన్ని పోపు దినుసులు, కరివేపాకు, పసుపు, ఎండుమిర్చి వేసేసుకొని అంతే. పోపు చేసుకున్నాక దాన్ని అలా పక్కన పెట్టుకోవాలి. పల్లీ chutney కోసం నేనైతే పల్లీలను ఫ్రై చేశాను. పల్లీలు కొన్ని పుట్నాలు, నేను ఎప్పుడు పల్లీ chutney చేసినా కూడా కొన్ని పుట్నాలు యాడ్ చేస్తాను అన్నట్టు. సో ఒక మిర్చి, రెండు వెల్లుల్లి, పల్లీలు వేసేసి చక్కగా కడిగేసాను.
చక్కగా కడిగేసుకోవాలి. మనం పల్లీలు పొట్టు తీస్తే కడగ అవసరం లేదు. నేను పొట్టు తీయలే కాబట్టి కడిగేసాను. కడిగేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలి. పోపు అవసరం లేదండి అంతగా chutney కి. మనం పోపు వేసుకోవచ్చు, వేసుకోకుండా వెల్లుల్లి మిర్చి వేస్తాం కాబట్టి టేస్టే ఉంటుంది. ఇన్స్టెంట్గా మనకి టైం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్లో మనము chutney chutney తో తిన్నాక లాస్ట్ మనం perugu vadalu తినవచ్చు. దీని వలన మనకి ఎండాకాలం బాడీలో హైడ్రేషన్గా ఉంటుంది మరియు tasty గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.